Hi friends, welcome to N C local news. ఈరోజు మన నల్లచెరువు బుర్జు వద్ద ఉన్నటువంటి ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థులు అయితే కనుక ఒక మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ మానవత్వంలో కూడా పది మందికి తెలియాలని ఈ వీడియో కూడా మేము చేస్తున్నాం. మానవత్వంలో కూడా ఇంత పెద్ద మానవత్వం ఎవరు చేయరు, చేయరు కూడా. అలాంటి విద్యార్థులు ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు కూడా ఆ విద్యార్థులకు నేర్పించాల్సిన బోధనల్లో భాగంగా టీచర్లు వీళ్ళకి ఏ విధంగా నేర్పించారు అనేది కూడా మీ అందరికీ ఈ వీడియో ద్వారా తెలియజేస్తాం. మనకు బుర్జు వద్ద ఉన్నటువంటి చిన్న కుక్క, ఆ కుక్కకి పిల్లలు ఉన్నాయన్నమాట. ఆ పిల్లలు ఉన్న కుక్క చని తల్లి అయితే కానీ చనిపోయింది. చిన్న పిల్లలు ఇక్కడిక్కడే ఆడుకుంటునే సమయంలో విద్యార్థులు కూడా దాన్ని ఆటపాటలు చూసుకుంటూ ఉన్నారు. అదే సమయంలో ఒక పెద్ద కుక్క వచ్చి దాన్ని కరవబోయింది. కరవబోతే దానికి తగిలిన గాయాన్ని ఈ పిల్లలు ఆ బాధను తట్టుకోలేక, ఆ మనం చూస్తున్నటువంటి పిల్లలు అయితే కనుక ఆ బాధ తట్టుకోలేక వెంటనే సార్ల పర్మిషన్ తీసుకొని వెంటనే వెటర్నరీ హాస్పిటల్కు పరిగెత్తుకుంటూ ఈ నలుగురు పిల్లలు మనం చూస్తున్నాం. ఈ నలుగురు పిల్లలు కూడా ఆ వెటర్నరీ హాస్పిటల్కి ఆ చిన్న కుక్క పిల్లని తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించారు. ఆ ట్రీట్మెంట్ విజువల్స్ కూడా ఇప్పుడు మీకు కనిపిస్తుంటాయి. ఆ ట్రీట్మెంట్ ఎక్కడికి తీసుకెళ్లారని సార్ వాళ్ళకు తెలిసిన వెంటనే సార్ వాళ్ళు కూడా వాళ్ళకి పంపించడం, ట్రీట్మెంట్ తీసుకొని మళ్ళీ అదే కుక్క పిల్లల్ని ఆ స్కూల్ వద్దన వదలడం కూడా ఈ మానవత్వాన్ని మనం ఏదైనా జరగరానిది రోడ్డు ప్రమాదం జరిగితే చూసి వెళ్ళిపోయే వాళ్ళమే. కానీ ఈ పిల్లల్లో ఉన్నటువంటి మానవత్వం అయితే కనుక ఆ చిన్న కుక్క పిల్లకి ప్రాణం పోతుంది, కరుస్తుంది అనే మంచి ఆలోచనతో విద్యార్థులు ఈ సార్ వాళ్ళు నేర్పించిన ఆలోచనతో ఈ పిల్లలైతే కనుక మంచి పని చేశారని కూడా అభినందించాల్సిన పని అయితే కనుక ఎంతైనా ఉంది. ఏం పేరు మా నీ పేరు?
Chaitanya Sri, fourth class.
ఎన్నో క్లాసు? నీ పేరు మా?
Chandrika Reddy, fourth class, M P P school.
ఎన్నో క్లాసు? ఏ స్కూలు? నీ పేరు మా? అక్కడ చూడు.
Narasimha Narasimha, fourth class, M P P school, Nallacheruvu.
ఎన్నో క్లాసు? ఏ స్కూలు? ఏ ఊరు మీది? నీ పేరు మా?
ఫైజాన్, Fourth class.
ఎన్నో క్లాసు? ఏం జరిగింది అప్పుడు?
అది కుక్క దావలో పోతా అంటే కరిచింది. అప్పటికప్పటికే మేము పోయి దాన్ని రాయిలేసేసి పోయినాం.
దా ట్రీట్మెంట్ ఎక్కడ తీసుకెళ్లారు మళ్ళా?
ఈ పశువుల డాక్టర్.
పశువుల డాక్టర్ తీసుకెళ్లారా? ఇదండి పిల్లలు చేసినటువంటి మంచి పనికి అయితే కనుక నేటిజన్లు కూడా సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్న విజువల్స్ ఇదైతే కనుక ఈ పిల్లలు fourth class, second class, third class విద్యార్థులు చేసిన ఈ మంచి కా పనికైతే కనుక అందరం అభినందించాలి. మన నల్లచెరువులోని ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థులు చేసిన ఈ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు టీచర్లు నేర్పించిన బోధనలు అయితే కనుక ఈ విద్యార్థుల్లోనే మనం తెలుసుకోవచ్చు. ఆ చిన్న ప్రాణాన్ని ఎలా కాపాడాలి, ఆ ప్రాణం పోతున్నప్పుడు ఏ విధంగా మనం దాన్ని కాపాడాలని, ఆ కాపాడే ప్రదంలో ఆ ఎక్కడికి తీసుకెళ్ళాలి ఆ ట్రీట్మెంట్కి అంటే మనం చాలామంది మనుషులు తగిలిన వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తాం. కానీ ఈ పిల్లల్లో వెటనరీ హాస్పిటల్కి అంటే ఈ పిల్లల్లో కూడా చైతన్యం వచ్చింది. ఎక్కడికి తీసుకెళ్ళాలి ఒక జంతువు?
అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పోయి అడిగేసి వచ్చినాం సార్.
అక్కడ కాదన్నారా?
ఎస్ సార్, ఆడ అడిగింటేనే మళ్ళీ జీవాల హాస్పిటల్ దగ్గర పోమంటే పోయినాం సార్. అడ్డదారిలో సార్.
ఓకే.
ఆ రైల్వే స్టేషన్ ఉందా సార్, ఆ గొంతులోంచి పోయినాం సార్.
పిల్లలకు మొదట్లో ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ప్రభుత్వ ఆసుపత్రి వాళ్ళు వెటనరీ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి వీటిని, అక్కడ ట్రీట్మెంట్ అంటూనే వీళ్ళు పరిగెత్తుకుంటూ అడ్డదారిలో వెళ్ళి ఆ ట్రీట్మెంట్ కూడా చేసిన విజువల్స్ అయితే కనుక మనం కలిసి వేస్తుంది అనమాట. వీళ్ళు చేసిన పనికి మనం అందరం అభినందిద్దాం.
చెప్పురా.
ఏయ్,
ఏమైందిరా దీనికి?
చిన్న పిల్లలు కరిచినాయి.
కుక్క కరిచిందా?
ఏడ ఎక్కడ ఉండింది?
మా పడతానా
మీ బడి దగ్గర ఉండిందా? మీ బడితాన నుంచి ఎత్తుకొచ్చినారు ఇటుగా. ఏడ మీరు చదువుతుండేదా?
ఎంపీ తీసుకున్నా.
ఆడ నుండి కుక్క కరిచింటే ఇటు ఎత్తుకొచ్చినారా?
కుక్క మొక్కలేసి నీదేనా?
ఏం పేరు నీ పేరు?
ఫైజాన్ సార్, Fourth class.
ఎన్నో క్లాసు? ఏం జరిగింది దానికి?
రోడ్లో పోతా అంటే కుక్క కరిచింది.
ఏం చేసినారు మళ్ళీ మీరు దానికి?
హాస్పిటల్ పోయి పిలుచుకొని చూపించుకొని వచ్చినాం.
నీ పేరుమా?
Chaitanyasri fourth class sir. ఇది దీనికి కూడా కొంచెం ఏంటి కడుస్తా అంటే సార్, మేము వచ్చి దీనికి పట్టుకున్నాం సార్. దాన్ని రాయేసేసి కొట్టేసినాం, వెళ్ళిపోయి సార్. దాన్ని కొరికేసింది సార్ అడ్డంగా అడ్డంగా సార్.
మళ్ళీ దాన్ని ఎక్కడ తీసుకెళ్లారు?
దీన్ని ఎక్కడ తీసుకోవాలో సార్, బాగానే ఉంది సార్ దీన్ని సార్.
ఏం చేసినారు దాన్ని?
దీన్ని ఆడుకుంటా అంటే సార్, ఇది వచ్చి ఆ కుక్క వచ్చి పట్టుకుంది సార్. ఫస్ట్ దీన్ని పట్టుకుంది సార్. మళ్ళీ వచ్చి మేము రాయితో వేసింటేనే ఇది స్పీడ్ వేసింది సార్. మళ్ళీ అది పట్టుకుంది సార్.
ఇద్దరు పురుగులా
దాన్ని ఎక్కడ తీసుకెళ్లారు?
ఎస్ సార్. దాన్ని సార్ దాడ జీవాల హాస్పిటల్ సార్ అడిగి పిచ్చిపోయినాం సార్.
దుష్టాను. K Chandrakar Reddy, fourth class.
ఎన్నో క్లాసు? మీ పేరుమా?
Narasimha.
మీరు నలుగురు కలిసిపోయినారా ఆడికి
Yes sir.
Yes sir.
హాస్పిటల్కి?
Yes.